Hi friends, welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా పార్ట్ నైన్ మీకందరికీ చాలా నచ్చేసిందని అనుకుంటున్నాను. ఇక పార్ట్ టెన్లో ఏముందో వినేద్దాం రండి మరి. సంధ్య, నిన్ను ఎప్పుడూ మర్చిపోలేదు, నా ప్రయత్నం మానుకోలేదు సంధ్య. అందరి ఆమోదం తీసుకొని నిన్ను నా దగ్గరికి తెచ్చుకోవాలని నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా నాకు ఫోన్ చేస్తావేమోనని ఎంతగా ఎదురు చూశానో తెలుసా? నంబర్ కూడా మార్చలేదు సంధ్య. ఏ ఫోన్ వచ్చినా నువ్వేనేమో అని అనుకోవటం, కాదని తెలుసుకున్న తర్వాత నీ మనస్తత్వం తెలుసు కదా అని సరిపెట్టుకోవటం. నా ప్రతి ప్రయత్నం నీకు నాకు మధ్య దూరాన్నే మిగిల్చింది సంధ్య అని అప్పటి రోజుల్ని గుర్తు చేసుకోవటంతో గతమంతా ఒకసారి కళ్ల ముందు గిర్రును తిరిగినట్టు అనిపించింది నందుకి. సంధ్య కాదన్నా వెళ్ళిరండి అని చెప్పినా పెద్దల అంగీకారంతో సంధ్యను తన దగ్గరికి తెచ్చేసుకోవాలని తను చేసిన ప్రయత్నాలన్నీ ఎదురు తిరిగి సంధ్య నుంచి తనని మరింత దూరంగా తోసేయటం ఒకసారి గతమంతా అలా అలలా కదిలింది నందులో. సంధ్య దగ్గర నుంచి వెళ్ళి అమలాపురంలో జాయిన్ అయ్యి లీవ్ పెట్టుకుని అమ్మానాన్నల దగ్గరకు బయలుదేరాడు. సమయం చూసుకుని సంధ్య గురించి మాట్లాడాలని చాలా ప్రయత్నం చేశాడు. అన్నలిద్దరికీ పెళ్లిళ్ళు అయిపోవటంతో నువ్వు కూడా పెళ్లి చేసేసుకో, మా బాధ్యతలు తీరిపోయొత్తాయంటూ తొందర చేశారు తల్లిదండ్రులు ఇద్దరు. ఎప్పటికైనా సంధ్య గురించి చెప్పాలి కదా అని ఆ విషయం మాట్లాడడానికి వచ్చాను ఇప్పుడు. అమ్మా, నేను సంధ్య అనే అమ్మాయిని ఇష్టపడుతున్నా, పెళ్ళంటూ చేసుకుంటే సంధ్యనే చేసుకుంటాను అన్నాడు నందు. నందు అలా అనేసరికి తల్లిదండ్రులు ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అన్నలిద్దరూ మేం చెప్పిన సంబంధాలు చేసుకున్నారు. ప్రేమించాను అంటున్నావు కాబట్టి ఇంతకీ మన కులమేనా? కట్నకానుకలు బాగా ఇస్తారా? ఏ ఊరు అంటూ వివరాలు చెప్పు, వెళ్ళి మాట్లాడతాను అన్నాడు తండ్రి. సంధ్యకు సంబంధించి ఏదీ దాచాలని అనుకోలేదు నందు. ఎందుకంటే రేపు సంధ్య తన వాళ్ల మధ్య ధైర్యంగా తిరిగేలా ఉండాలి, కానీ ఏదో తప్పు చేసినట్టుగా అందరి దగ్గర తలదించుకోకూడదు అని అనుకుని రామకృష్ణ నుంచి విడాకులు తీసుకోవటం, సంధ్య ప్రస్తుత పరిస్థితులు, పిల్లలకు సంబంధించి అన్నీ చెప్పాడు. అంటే భర్తను వదిలేసింది, ఇద్దరు పిల్లల తల్లి అంతేనా అంది తల్లి. అలాంటి దాన్ని పెళ్లి చేసుకోవటానికి నువ్వు ఆరాటపడుతున్నావా? అలాంటి వాళ్ళు కావాలనే నీలాంటి వాళ్ళకి వలవేస్తారు. ఒకడిని వదిలేసి వచ్చింది, నువ్వు కాదంటే ఇంకొకడో రేపు మరొకడో అవుతాడు. ఒక కులం గోత్రం లేనిదాన్ని ఈ ఇంటికి తీసుకురావటం మాకిష్టం లేదు అన్నారు తల్లిదండ్రులు ఇద్దరూ ఏకకంఠంతో. మీ పెంపకంలో పెరిగిన వాడిని ఎలాంటి అమ్మాయిని వెతుక్కోవాలో నాకు తెలియదా? కనీసం ఆ అమ్మాయి మీద కాదు, నా మీద మీకు నమ్మకం లేదా అని అడిగాడు నందు. నందు ఎంతగా నచ్చచెప్పాలని చూసినా కనీసం మాట పడనివ్వలేదు తల్లిదండ్రులు ఇద్దరు. నందు కూడా నేను సంధ్యని తప్ప మరొకరిని చేసుకోను అని మొండిగా వాదించాడు. తమ కొడుకుని తమకు కాకుండా చేస్తున్న ఎక్కడో ఉన్న సంధ్య మీద అకారణ ద్వేషాన్ని పెంచుకున్నారు.
అంతటితో ఆగలేదు. నందు ఉన్న నాలుగు రోజులు సంధ్యను తిట్టటమే పనిగా పెట్టుకున్నారు. నందుకి మనసుకి చాలా కష్టంగా అనిపించింది. సంధ్యను బాగా చూసుకోవాలనుకున్నాను, కానీ ప్రతీ క్షణం సంధ్య నాశనం అయిపోవాలని శపిస్తున్నట్టు చేస్తున్నాను అనుకుని పెళ్ళంటే చేసుకుంటే సంధ్యను మాత్రమే, ఇక ఎవ్వరూ వద్దు, ఇదే నా చివరి నిర్ణయం అంటూ చెప్పేసి వచ్చేశాడు నందు. నంది మొండి పట్టుదల బాగా తెలుసు తల్లిదండ్రులకు. ఏదైనా అనుకుంటే అది జరిగే వరకు వదిలిపెట్టడు. అమ్మాయిని చూశామని పెళ్లిచూపులకు రమ్మని ఎన్నిసార్లు కాల్స్ చేసినా నందు రానేలేదు. నెల తిరగకుండానే తండ్రికి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేశారనే ఫోన్ కాల్తో ఆదుర్దాగా తండ్రి కోసం వచ్చిన నందుకి తల్లి ఏడుస్తూ ఎదురొచ్చింది. నీ పెళ్లి గురించి ఆలోచనలతోనే నాన్నగారు అలా హాస్పిటల్ పాలయ్యారని అమ్మ తిట్టటం, అన్నలు మాట్లాడకపోవటం, తండ్రి మెడిసిన్స్ వేసుకోకపోవటం ఒకటి కాదు, నందుని ఎలా ఒప్పించాలో తెలిసినట్టు అన్ని విధాలుగా మనసుని చెదరగొట్టి తన వల్లే నాన్నగారు చనిపోతే అమ్మ మాత్రం బ్రతికుంటుందా అనిపించేటట్టుగా పరిస్థితులు మారిపోవటంతో నందు పరిస్థితులకి తలవంచక తప్పలేదు. మీ ఇష్టం అన్న ఒక్క మాటతో నందు జీవితంలోకి హారిక వచ్చింది. కనీసం కళ్ళెత్తి కూడా చూడలేదు నందు హారికని. మీకు నాకు ఇక మీదట ఏ సంబంధం నాకొద్దు అంటూ మనసు విరిగిపోయినట్టు తల్లిదండ్రుల మీద కోపంతో హారికని తీసుకొని ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరికి వచ్చేసి ఎక్కడ ఉన్నాడో కూడా తన వాళ్లకు తెలియనివ్వలేదు నందు. నందుకి పెళ్ళైతే చాలు, వాడే మారుతాడు, వాడి బ్రతికేడో వాడే చూసుకుంటాడులే, ఈ కోపతాపాలు ఎన్నాళ్ళు ఉంటాయి అనుకొని దూరంగానే ఉండిపోయారు అమ్మానాన్నలు, అన్నా వదినలు. హారికకి చిన్నప్పుడే తల్లిదండ్రులు లేకపోవటంతో అమ్మమ్మ దగ్గర పెరిగింది. బాగా చదువుకుంది, అందమైనదే. ఇంట్లో జరుగుతున్న గొడవ నందు తనని దగ్గరికి తీయకపోవటం, అయిన వాళ్ళకి దూరంగా తీసుకువెళ్ళిపోవటంతో నందు మనసులో ఏముందో చెప్పకుండానే అన్నీ అర్థమయ్యాయి. అంతా బాగానే ఉంది కదా అని అమ్మమ్మ అప్పుడప్పుడు అడిగినా ఏం చెప్పలేదు హారిక. అంతానే బాగానే ఉందని, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పేది. అమ్మమ్మకి అర్థం చేసుకునే స్వభావం కలది కావటంతో నందుని పెద్దగా కదిలించలేదు. తల్లిదండ్రులు బెదిరించో భయపెట్టో పెళ్లికి ఒప్పించి ఉంటారని అనుకుంది. పెళ్ళైన కొద్ది రోజులకే హారిక అమ్మమ్మ కూడా చనిపోవటం, ఆస్తి పంచుకునేది హారిక ఒక్కర్తే కావటంతో అన్నీ హారిక పేరునే రాసి చనిపోయింది ఆవిడ. హారికని కన్నెత్తైనా చూడని నందు కష్ట సమయంలో కూడా కఠినంగా ఉండలేక ఎవరూ చెప్పకపోయినా బాధ్యతను తీసుకొని హారిక అమ్మమ్మకు తానే దగ్గరుండి అన్నీ జరిపించాడు నందు. హారిక తిరిగి తమ ఇంటికి వచ్చేసిన నందు నిరాదరణ, అమ్మమ్మ లేకపోవటం హారికను చాలా బాధకు గురిచేశాయి. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్టుగా ఒంటరిగా బాధపడేది. హారిక నెమ్మదితనం, నందుని విసిగించకపోవటం, ఒంటరిగానే తన బాధను దిగమింగుకోవటం అవన్నీ చూసిన నందుకి బాధనిపించింది.
అమ్మా నాన్న లేకపోవడానికి మించిన బాధ మరొకటి లేదు. పాపం ఇప్పుడు అమ్మమ్మ కూడా లేదు. తన తప్పేముంది, కనీసం నన్ను చూడకుండానే పెళ్లి చేసుకుంది, నాలాంటిదే కదా హారిక కూడా అనుకున్నాడు. హారికని చూస్తుంటే సంధ్య గుర్తుకు వచ్చేది. అప్పుడప్పుడు హారిక అలా ఒంటరిగా కూర్చుని బాధపడుతుంటే చూడలేకపోయేవాడు నందు. మెల్లగా కొద్ది రోజుల్లోనే హారికను తన జీవితంలోకి కలుపుకున్నాడు. అలా హారిక జీవితంలోకి ఆనందం నందు తీసుకువస్తే నందుకి ఒకేసారి ట్విన్స్గా ఇద్దరు అమ్మాయిల్ని ఇచ్చి మరింత ఆనందాన్ని హారిక ఇచ్చింది. నందు అనుకున్నట్టుగానే తన వారిని ఎవ్వరినీ దగ్గరికి చేరనివ్వలేదు. హాస్పిటల్లో కూడా హారికని నందుయే దగ్గరుండి చూసుకున్నాడు. పిల్లలు పుట్టిన కొద్ది రోజుల్లోనే హారికకు ఇల్యూజన్ స్టార్ట్ అయింది. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఫీల్ అయ్యేది. కేవలం రోజులు గడిచేసరికి అది హిస్టీరియాలా మారిపోయింది. ఎంతమంది డాక్టర్స్కు చూపించినా లాభం లేకపోయింది. హారిక అమ్మమ్మకు కూడా ఈ జబ్బు ఉండేదని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు హారిక చెప్పింది. హారికకి ఒంట్లో బాగాలేనప్పుడు కానీ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు కానీ ఎవరి సాయం తీసుకోలేదు నందు. హారిక ఇల్యూజన్లో తానేం చేస్తుందో తనకే తెలిసేది కాదు. అది హిస్టీరియాగా మారి ఎప్పుడూ ఏదో భ్రమలో ఉన్నట్టుగా బిహేవ్ చేసేది. పిల్లలిద్దరికీ గీతిక, మౌనిక అని పేర్లు పెట్టారు. నందు ప్రతిక్షణం హారికని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. ఒకరోజు నందు ఆఫీస్ నుంచి వచ్చేసరికి పాప ఏడుపు చాలా గట్టిగా వినిపించింది. వచ్చి చూస్తే గుమ్మం బయట గీతిక ఏడుస్తూ ఉంది. అదేంటి ఇక్కడుంది అనుకుని ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు. పాపని తీసుకొని నందు లోపలికి వెళ్ళేసరికి ఈ పాపే నా కూతురు, ఆ పాప ఎవరో నాకు తెలియదు అని అరుస్తోంది. గీతిక నా పాప కాదంటూ డోర్ తీసి బయట వదిలేసింది హారిక. నందు రావటంతో గుక్కపట్టి ఏడుస్తున్న పాపని తీసుకుని లోపలికి వెళ్ళాడు. హారికని ఏమీ అనలేక చాలా బాధపడ్డాడు. కాసేపటి తర్వాత మామూలుగా అయిన హారిక తను చేసిన పనికి ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. నందుని పట్టుకుని చాలా ఏడ్చింది. మీరు రాకపోతే పాప ఏమయ్యేదని తల్లడిల్లిపోయింది. నందుకి కూడా ఏం చేయాలో తోచలేదు. హారికను బుజ్జగిస్తూ మెడిసిన్స్ వాడుతున్నాం కదా, కాబట్టి కొద్ది రోజుల్లో మామూలు అయిపోతుంది హారిక, దీని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకు అంటూ అప్పటికి సర్ది చెప్పేశాడు. కానీ ఇది తగ్గకపోతే ఏం చేయాలో, పిల్లలిద్దరినీ ఎలా చూసుకోవాలో తెలియలేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మొదటిసారి తన అమ్మానాన్నల్ని రప్పించుకున్నాడు. కొద్ది రోజులు ఉండేసరికి హారిక పరిస్థితి పూర్తిగా అర్థమయ్యి హారికని తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో పెట్టమని ఒకటే గొడవ చేసింది నందు తల్లి. పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకోకపోవడంతో మరింత మనశ్శాంతి లేకుండా పోయింది నందుకి. తల్లిదండ్రులు వచ్చిన తర్వాత హారికని చూసిన ప్రతిసారి పిచ్చిది అంటూ పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోవటంతో హారిక కూడా చేతిలో ఏది ఉంటే అది విసిరికొట్టేది.
నందు ఇంటికి వచ్చేసరికి తల్లి ఒకటే కంప్లైంట్లు చెప్తూ హారికని తిట్టిపోస్తూ నీకు సుఖం లేదురా అంటూ మెంటల్ హాస్పిటల్లో పడేయమని ఒకటే పోరు పెట్టేది. ఒకరోజు రాత్రి అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్న వేళ ఎవరిదో ఏడుపు వినిపించి లేచి కూర్చున్నాడు నందు. పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు. పక్కనే ఉండాల్సిన హారిక మాత్రం లేదు. వాష్రూమ్ డోర్ దగ్గరకు వేసి ఉండటంతో మెల్లగా తీశాడు. అక్కడ హారిక మోకాళ్ల మీద కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. నందుకి చాలా బాధనిపించింది. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే హారికను ఎత్తుకుని లోపలికి తీసుకువచ్చి మంచం మీద దించాడు. ఎందుకలా ఏడుస్తున్నావు హారిక? కనీసం నీ బాధని పంచుకోవడానికి కూడా నేను పనికిరానా అన్నాడు. మీ మంచిదానాన్ని భరించలేకపోతున్నానండి. నన్ను నన్ను వదిలి మళ్ళీ పెళ్లి చేసుకోండి, మీకు అప్పుడైనా సుఖంగా ఉంటారు. అత్తయ్య పిల్లల్ని కూడా నాకు ఇవ్వటం లేదు, భరించలేకపోతున్నానండి. ఒకవేళ అత్తయ్య ఇచ్చిన నా పాలు పిల్లలు తాగితే కనుక నాకున్న మెంటల్ డిజార్డర్ వాళ్ళకు కూడా వస్తుందేమోనని భయంగా ఉంది అని హారిక ఏడుస్తుంటే నందుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ రాత్రి ఎలాగో ఏవో మాటలు చెప్పి హారికను బుజ్జగించాడు. కానీ ఏం చేయాలో నందుకి కూడా అర్థం కాలేదు. రాను రాను నందుకి ఇంటికి రావాలంటే మరింత భయం పట్టుకుంది. ఎప్పుడో రోజులో ఒకసారి మాత్రమే హారికలో కనిపించే హిస్టీరియా ఇప్పుడు అనారోగ్యం మరింత ఎక్కువైపోయి ఎప్పుడో ఒకసారి మాత్రమే నందుని పిల్లల్ని గుర్తుపడుతోంది. తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నా చేసేదేమీ లేక వాళ్ల మాటకి ఇక ఎదురు చెప్పే ఓపిక లేక వాళ్ళిద్దరినీ తిరిగి పంపించేశాడు. ఆయాని పెట్టాడు, తాను లేనప్పుడు జాగ్రత్తగా చూసుకుంటుందని. రాను రాను హారిక బిహేవియర్ చాలా మారిపోయింది. అంతలోనే కోపం, అంతలోనే బాధ, అంతలోనే పిల్లల్ని కొట్టేది, దగ్గరికి తీసేది కాదు, పిల్లలకి ఫీడ్ చేసేది కాదు. కాసేపటికి మామూలుగా అయిపోయేది. హారిక మామూలు అయ్యాక తను చేసిన పనులు తలుచుకుని విపరీతంగా బాధపడిపోయేది. నందుని పట్టుకుని క్షణం కూడా వదిలేది కాదు. నన్ను మెంటల్ అసైలంలో జాయిన్ వదిలేయండి అని హారిక అన్నప్పుడు నందుకి చాలా బాధ అనిపించింది. ఏం మాట్లాడుతున్నావు హారిక, నీకు వచ్చింది పెద్ద జబ్బేమీ కాదు, కొద్ది రోజుల్లో అంతా సర్దుకుంటుంది అంటూ అనునయించాడు. కానీ ఎంతమంది స్పెషలిస్టులకు చూపించినా హారిక మామూలు మనిషి కాలేదు. తలుపులు తీసుంటే బయటికి పారిపోవడానికి ట్రై చేసేది. తను ఉన్నంతసేపు జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆయాకి కూడా వంద సార్లు జాగ్రత్తలు చెప్పేవాడు. హిస్టీరియా బాగా ఎక్కువయ్యి పూర్తిగా ఏదో లోకంలో ఉంటూ పిల్లల్ని పూర్తిగా పట్టించుకోవటం మానేసింది. హారికను ఒక గదిలో, పిల్లల్ని ఒక గదిలో ఉంచవలసిన పరిస్థితి వచ్చింది నందుకి. తను ఏం చేస్తుందో తనకే తెలియని టైంలో ఒకరోజు తలుపులు తీసి ఉన్నప్పుడు రోడ్డు మీదకు వచ్చేసి వెహికల్స్కి అడ్డం పడి యాక్సిడెంట్లో ప్రాణాలు పోగొట్టుకుంది హారిక. ఆఫీసులో ఉన్న నందుకి ఇంటి నుంచి ఆయా ఫోన్ చేసి చెప్పేసరికే హారిక ప్రాణాలతో లేకుండా పోయింది. హారిక చనిపోయిందని తెలిసి అమ్మా నాన్నలకి కాల్ చేసినా కూడా కనీసం అన్నయ్యలు కానీ అమ్మా నాన్నలు కానీ టైంకు రాలేదు. తర్వాత ఎప్పుడో వచ్చి ఏవేవో సాకులు చెప్పారు. నందు ఎవరినీ పట్టించుకోలేదు. హారిక ఉన్నప్పుడు ఒకలాంటి బాధ అయితే హారిక లేకుండా పోయాక మరొకలాంటి బాధ పట్టుకుంది నందుకి. పిల్లల్ని పెట్టుకొని ఒంటరిగా మిగిలిపోయిన నందుని తల్లిదండ్రులు ఇద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకుంటే బాగుంటుందని, పిల్లల్ని చూడటానికైనా ఎవరైనా కావాలి కదా అంటూ పెళ్లికి ఒప్పుకోమని చాలా ఫోర్స్ చేయడం మొదలుపెట్టారు. నాకు ఇష్టం లేని పని చేయను, నా పిల్లలు నాకు బరువు కాదు అంటూ తెగేసి చెప్పినట్టు చెప్పాడు నందు. నాతో నందు మాట లెక్క చేయకుండా నందు కాదనడని ఒక అమ్మాయిని చూసి ఇంటి వరకు వాళ్ళ పెద్దవాళ్ళని తీసుకువచ్చారు నందు తల్లిదండ్రులు. నందు ఆఫీస్ నుంచి వచ్చేసరికి హాల్లో పెళ్లి మాటలు జరుగుతున్నాయి. లోపలి గదిలో నుంచి పిల్లల ఏడుపులు వినపడుతూనే ఉన్నాయి. ఆయా ఇద్దరినీ సముదాయించలేక సతమతమైపోతోంది. హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ ఈ అప్డేట్ చాలా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేయండి.